Kurnool జిల్లా గోనెగండ్ల మండల కేంద్రానికి చెందిన మారీష్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించారు. నిరుపేద కుటుంబం. చీపుర్లు తయారు చేస్తూ, బుట్టలు తయారు చేస్తూ, వాటిని ఊరూరు తిరుగుతూ విక్రయిస్తూ ఎంతో కష్టపడి పిల్లలను ఈ కుటుంబం చదివించింది. ప్రస్తుతం మారీష్ మనతో ఉన్నారు.
సార్ ఇప్పుడు చాలా ఈ విధంగా నాకు ఇలా రావడం అనేది ఊర్లో కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ చాలా సంతోషమైన విషయం సార్ ఇది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అనేది 1 ఇయర్లో అయిపోయింటే కానీ ఏదో అనుకుంటుంటిమి. ఇది 2022 సెప్టెంబర్లో రాసిన ఎగ్జామ్. ఇక్కడ వరకు వస్తుందని మా ఇంట్లో వాళ్ళు ఊహించలేదు, మాతో పాటు ఉన్న ఫ్రెండ్స్ ఊహించలేదు, నేను ఊహించలేదు. కానీ చాలాసార్లు ఈ నోటిఫికేషన్ ఎందుకు అనే చాలామంది ఊర్లో అన్నారు, ఏదో పని చూసుకునొచ్చు కదా అది ఇది అని చెప్పినారు. అయినా మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా నువ్వు అనుకున్నది ఏదో కానీ చెయ్యి, ఎవరు మాటలు పట్టించుకునొద్దు, మనకు కూడా ఒక రోజు అనేది వస్తుంది, ఆ రోజు కోసం మనం వెయిట్ చేస్తూ ఉండాలి, ఖచ్చితంగా వస్తుంది జాబ్ అనేది. నాకు ఎప్పటికీ ఉండేది. మా అమ్మ మా నాన్న కూడా నాకు అదే చెప్పుకుంటూ వచ్చినారు. ఇలాగా మా బంధువులైనా కానీ ఇంకెన్ని రోజులు చదివిస్తారు, మామూలుగా పెళ్ళిళ్ళు చేయొచ్చు కదా అది ఇది అనేవాళ్ళు. కానీ నాకు ఎప్పుడూ ఒకటే ఉండేది, నేను డిగ్రీ ఉన్న అక్కడ డిగ్రీ వదిలేసి కూడా వచ్చి కోచింగ్ సెంటర్లో వచ్చేసి డిగ్రీ ఎగ్జామ్స్ రాస్తూ, మళ్ళీ ఇక్కడ కోచింగ్ మెయింటైన్ చేస్తూ, ఇక్కడ గ్రౌండ్ మెయింటైన్ చేస్తూ, అదంతా స్ట్రగుల్ అనేది నా లైఫ్లో నేను పడతానో ఎప్పుడు పడతానో తెలియదు. కానీ దాని నుంచి నేను ఒకటే తెలుసుకున్నా, ఎప్పుడైనా కానీ జాబ్ కొట్టి ఇంటికి వెళ్ళాలన్నా. అదే 3 ఇయర్స్లో మా ఊరు వాళ్ళు ఇప్పటికైనా అంటారు, ఏ ఊర్లో ఉన్నావా లేక ఎక్కడైనా పోయినావా, అసలు ఊరికి రావడం లేదు, ఏమన్నా జరిగిందా లేకుంటే అంటే, నేను ఎప్పుడైనా వాడిని ఏదో ప్రిపేర్ అవుతున్నావు అంటే ఇంతమంది ఉన్నారు ఇంకా ప్రిపరేషన్ నువ్వేమి కొడతావు ఇంత చిన్న ఏజ్లో, మేమే 28 ఏళ్ళు 27 ఏళ్ళు వచ్చినా కానీ ఇక్కడికే ఉన్నాం కదా, సిమెంట్ పని చేసుకుంటున్నాం అది చేసుకున్నాం అంటే, సర్లే మనదేముంది ట్రై చేద్దాం, ట్రై చేయడంలో మనదే బెస్ట్ కావచ్చేమో అనుకుని నేను అట్లే ప్రిపేర్ అయినా. దానికి మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, మా మామ వాళ్ళు కానీ చాలా మంది నాకు సపోర్ట్ చేసినారు. వాళ్ళు ఎప్పుడూ ఒకటే చెప్పేవాళ్ళు అనమాట, నువ్వు కష్టపడు, దానికి ఏమొచ్చినా నేను చూసుకుంటా అని చెప్పేవాళ్ళు. ఆ ధైర్యం నాకు ఉన్నందువల్ల నేను ముందరికి అట్టే వెళ్ళిపోయినాను.
ఎందుకు కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాలని ఎందుకు అనుకున్నారు? దీనిపైన ఎందుకు లక్ష్యం ఉంది?
సార్ ఇది దీనిపైన నాకు ఎప్పుడు వచ్చిందంటే, ప్రతిదీ మా క్యాస్ట్లో అనేది గొడవలు అనేది కామన్ సార్. ఎందుకంటే ఇప్పుడు ఎస్టీ వాళ్ళు అంటేనే ఏరే వాళ్ళ మీద ఖచ్చితంగా గొడవలు అంటేనే మీ వాళ్ళు ఖచ్చితంగా ఒకడు ఉంటాడు అనేది చెప్తున్నారు ఊర్లో వాళ్ళు కూడా. అది ఎవరైనా చంపినా కూడా మీ వాళ్ళు లేనిదే ఎవరు చనిపోరు. ఎందుకంటే మీ వాళ్ళు ఎప్పుడు వేటకాడ వాళ్ళతోనూ దానిలతోనూ ఎప్పుడు దాడి చేసేవాళ్ళు, డబ్బులకి లొంగిపోయే వాళ్ళు అది ఉంటారు.
అదేదో మనము నన్ను ఆ దారిలో మా నాన్న పట్టించలేదు ఎప్పుడు. నువ్వంటూ ఊర్లో వాళ్ళకి మన ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరు చదువుకోలేదు సార్. ఎంతసేపు ఉన్న వాడిని కొట్టడం, వీడిని కొట్టడం, ఆ గొడవలు ఈ గొడవలు, ఎంతసేపు ఉన్న తాగి తిరగడం. కానీ మా నాన్న నాకు ఒకటే నేర్పించినారు ఎప్పుడైనా కానీ, నువ్వు నాకంటూ ఒక కొడుకుగా ప్రత్యేకంగా ఉండాలి, వీళ్ళతో పోల్చుకుంటే నా కొడుకు అంటే వాడు ఒక సపరేట్గా ఉండాలని మా నాన్న నాకు ఎప్పుడు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. కానిస్టేబుల్ ఉద్యోగం అనేది నేను సర్వీస్లోకి వెళ్ళాలని నాకు ఫస్ట్ నుంచి డ్రీమ్ సార్. మా సార్ వాళ్ళు అడుగుతుంటే కానీ నువ్వు పెద్దగా ఏమవుతావు అంటే నేను ఖచ్చితంగా పోలీసు, ఎస్ఐ నేను ఖచ్చితంగా కొట్టాలి అనేది నాకు చిన్నప్పటి నుంచి ఉంది. చిన్నగా ఉన్నప్పుడు మా సార్ వాళ్ళు ప్రతి ఒక్కరికి అడుగుతారు, రే నువ్వు పెద్దగా ఏమవుతావు అంటే ఒక్కొక్క విధంగా చెప్తే నేను డైరెక్ట్ నేను లేస్తనేది చెప్పేవాడిని, నేను ఖచ్చితంగా పోలీస్ కావాలి, ఎందుకంటే నాకు అప్పటి నుంచే డ్రీమ్ ఉంది సార్. మధ్యలోకి వచ్చినాక అది ఇంకా బలంగా పడింది. 2022లో ఎస్ఐ కూడా క్వాలిఫై అయినా. ఎస్ఐ క్వాలిఫై అంటే జస్ట్ నాకు ఏజ్లో ఒక 3 మంత్స్ తక్కువ ఉండడం వల్ల నేను రిజెక్ట్ అయిపోయినాడు అక్కడ. ఆ ఎస్ఐ ఉద్యోగం అయినప్పుడు కూడా మా నాన్న ఎంతో ఇంట్లో వాళ్ళు కూడా సఫర్ అయినాం. అది బయట వాళ్ళకి ఎవరు కనపడలే, మా ఇంట్లో వాళ్ళకి ఒకటే తెలుసు ఆ విధం. సర్లే నేను అప్పటి నుంచి మనకంటే అవకాశం ఉంది విధంగా కానిస్టేబుల్ ఉంది, దీన్ని ప్రిపేర్ అవుదాం, దీన్ని వదలకూడదని అప్పటి నుంచి గట్టి పట్టు పట్టుకొని సాధించాను సార్.
10thలో కూడా మంచి మార్కులతో పాస్ అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూడా మీరు మెడల్ తీసుకున్నారు కదా.
అవును సార్, 2018 మామూలు ఒంగోలులో మాకు కాలేజ్ తరపున 6 మెంబర్స్ సెలెక్ట్ అయినాం. అందులో నేను ఒకడవ్వడం నాకు ఇంకప్పుడు మా నాన్న బాగా సంతోషపడిన విషయం అదొక్కటి నేను చూశాను ఎప్పుడైనా కానీ. చాలామంది నీ కొడుకు పేపర్లో ఉన్నాడు, టీవీలో ఉన్నాడు, స్టేజ్ మీద పిలిపించినారు. నా ముందుగా అక్కడికి రావడానికి దాని వెనుకున్న ఒక రీజన్ ఏమంటే ఆశాజ్యోతి మేడం ప్రిన్సిపల్గా ఉండేవాళ్ళు అప్పుడు ఏపీ మోడల్ స్కూల్లో. ఆ మేడం ప్రతిదీ నేను ఎంత అల్లరి చేస్తున్నాను, కష్టం కొడతావు, నీలో టాలెంట్ ఉందని నన్ను ఎంకరేజ్ చేసి అంత స్థాయికి తీసుకున్నాను. మేడం కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను ఇప్పటికి.
పేద ఫ్యామిలీ కదా మీది, మీ జీవన విధానం ఎట్లా ఉండేది? దాంట్లో మీరు కూడా ఊరూరు తిరిగి చీపుర్లు అమ్మి ఇట్లా జీవించారు.
సార్ ప్రతి విద్యార్థి వేదిక ఖచ్చితంగా కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్. వాడు ఎందుకంటే ఆ కష్టాలు పడితేనే వానికి ఏదో లక్ష్యం వైపు అనేది గురి ఖచ్చితంగా చూపిస్తుంది. నేను సాఫీగా ఏమి ఎప్పుడు చదువుకునేది ఏం లేదు, మా నాన్న వాళ్ళకి హెల్ప్ చేసేవాడిని. ఊరూరికి వెళ్ళి సైకిల్ వేసుకొని మామూలుగా చీపుర్లు అమ్మి బుట్టలు అమ్మి అన్నీ అమ్ముకుంటూ మేము జీవనం సాగించే వాళ్ళం. ఎందుకంటే మాకు అదే జీవనాధారం. ఎందుకంటే మేము వేరే పని ఏం చేయలేము. ఇంకా పొలం లేదు, ఏం లేదు, ఎంతసేపు ఉన్నా చీపుర్లు దానిలని వెతుక్కుంటూ మేము మా కష్టపడుకుంటూ చేసేవాళ్ళం సార్.
ఏంటి మీ లక్ష్యం ఏంటి, ఇంకా ఏం కావాలని?
సార్ నాకు గోల్ ఒకటే సార్, నేను పోయినసారి ఎస్ఐ ఉద్యోగం పోగొట్టుకున్నా, దాన్ని తిరిగి తీసుకురావాలనేది నా గోల్ అంతే.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ కొడుకు కానిస్టేబుల్ ఉద్యోగం సాధించారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
సాధించినాడు సార్, కానిస్టేబుల్ ఉద్యోగం సాధించినాడు, మంచిగా సాధించినాడు. ఏదో మా కొడుకు మా మాట విన్నాడు సార్. మాకైతే ఆయన మీద ఫుల్ నమ్మకం. మేము ఎవరి మాట వినము. మా అబ్బాయి మీద మాకు నమ్మకం ఉన్న దానికే మాకు ఇప్పుడు ఈరోజు జాబ్ వచ్చింది. మేము బుట్టలు అల్లినాము, కష్టపడినాము, గుంటూరు పోయినాము, పొరకలు కట్టినాము, అన్ని తిప్పలు పడినాం సార్. మేము దేవుళ్ళని మొక్కినాము. నా కొడుకు మాత్రం దేవుడు సార్. మా మాట అయితే ఎన్నడూ తీసేసి గడ్డబోలే. అబ్బాయి అయితే మంచోడు సార్, మాకు మా మాట అయితే బాగా వింటాడు. కానీ మేము కూడా అబ్బాయిని ఎన్నడూ ఏమనుకోం, మంది అన్నినా కూడా మేము పట్టించుకోం. మా కడుపు మాకు తెలుసు కాబట్టి మేము మా అబ్బాయి కాటికే ఉంటుంది. కానీ ఏరే వాళ్ళ మాటలు ఏం పట్టించుకోము మేము అట్లా అనమాట. వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారని మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టము ఆయనకి. ఏదైనా ఉండిన దాంట్లో కానీ సర్దుకోబోనైనా ఈరోజు లేవు మళ్ళీ నెలకి ఇస్తామంటాం కానీ నువ్వు కాదు ఊదు రా ఈడ పని చేతురా అనే వాళ్ళం కాదు మేము. మా కష్టం మా పిల్లోడు పడలేడు అనుకున్నాం సార్ మేము, అదే ముఖ్యం.
మీ అబ్బాయి మీరు ఉద్యోగం కొడతాడు, సాధిస్తాడని చెప్పి మీరు అనుకున్నారా?
అవు సార్, వస్తాడని మేము అనుకున్నాం. ఎందుకంటే మేము పడిన బాధకి, మేము పడిన కష్టానికి ఆయన సాధించినాడు సార్. నాకు ఆరోగ్యం బాగాలేక సంవత్సరం అయింది, చాలా కష్టప ఒకరో మాట అందరన్నా నేను పట్టించుకోలే. ఏదో నా పిల్లోడు నాకు బాగుండాడు, చదివియాల, మనకైతే ఏం లేదు, మా గంపలాలు కోల బుట్టలాలు కోల సార్, వేరేది ఏం లేదు. ఇంక మామేమనుకున్నామంటే పిల్లోడు మన చేతిలో ఉన్నాడు కాబట్టి కష్టం చేసి కానీ చదివిస్తామనేది చదివించినాం సార్.
ఈ విషయం తెలిసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? నిన్న రిజల్ట్ వచ్చినప్పుడు ఎట్లా?
ఏం లేదు సార్, మాకు ఏదో దేవుడు మాకు సాయం చేసినాడు, మా కష్టము మాకు ఈ బాధ తీర్చినాడు, ఏదో ఆయన మేము కష్టపడి చేసిన దానికి ఫలితం అనేది మాకు చూపించినాడు అనేది మాకు సంతోషమైంది సార్. మాకు
ఒకప్పుడు చదువుకుంటూ మీతో పాటు వచ్చి ఇవన్నీ అమ్మేవాళ్ళు కదా మీ అబ్బాయి కూడా.
మేము ఒకసారి మేము గంపలు అల్లితే కూడా నేను ఒక్కని పోలేనంటే కూడా ఇద్దరం సైకిల్ వేసుకొని పోయి బంచుకోకూరలు అమ్ముకొని వచ్చి మరీ నాకు ఇంటి దగ్గరకు వచ్చి కూడా మరీ మోడల్ హై స్కూల్కి పోతుండే సార్. నా కొడుకు వచ్చి పోతుండే, వచ్చి టైం అవుతుందని తొందరగా వచ్చేది, ఇంత అన్నం తినేది, మరి పోయేది, పోయి మరి చదువుకొని వస్తుండే. వచ్చినా మళ్ళీ మేము ఏదన్నా ఇట్లా బుట్టలు అల్లి ఏదన్నా చేసుకుంటుంటే కూడా ఇంటికి వచ్చి కూడా కష్టపడుతుండే. మళ్ళీ మా పని కూడా కొద్ది కొద్దిగానే ఆసరా అవుతుండే మాకు. ఏదో మాకు ఆయన చేసినాడు, మాకు మంచి చేసినాడు, అదే సంతోషం.
ఇది మారేష్ కుటుంబం చెప్తోంది. మొత్తానికైతే కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడం పట్ల ఈ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.